Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. ఈరోజు నేను జడ్చర్ల మండలంలో ఉన్న ఒక సెకండ్ హ్యాండ్ షోరూమ్కి అయితే రావడం జరిగింది. వివిఆర్ మోటార్స్ అన్నమాట, ట్రాక్టర్ షోరూమ్ ఇది. ఇక్కడ మనకి Mahindra four seventy five D I tractor అయితే ఉంది మనకి. ఈ ట్రాక్టర్ ఒక మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం మూడు వేల గంటలు మాత్రం నడిచింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం మూడు ల నాలుగు లక్షల ఎనభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, రిపేరింగ్స్ కానీ ఏం లేవు. ఈ వెహికల్కి నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. మనము నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే పవర్ స్ట్రాక్ అయితే ఒక ట్రాక్టర్ అయితే ఉంది, ఫోర్ త్రీ నైన్ ప్లస్. ఇది మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం ఐదు వందల గంటలు మాత్రం నడిచింది. వెనకాల మాత్రం టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి, ముందల ఒక ఫార్టీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం మూడు లక్షల నలభై వేలు మాత్రమే. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ కూడా ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే పవర్ స్ట్రాక్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం ఐదు వందల గంటలు మాత్రం నడిచింది. ఈ వెహికల్కి నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి. కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. మనం నెక్స్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే John Deere five one zero five. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్. రీడింగ్ వచ్చేసి పదకొండు వందల గంటలు మాత్రం నడిచింది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల పదివేలు మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే జడ్చర్ల మండలంలో ఉన్నాయి ట్రాక్టర్స్, జాన్ డియర్ కానీ మహేంద్ర కానీ పవర్ స్ట్రాక్ కానీ ఉన్నాయి. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే లొకేషన్కి రండి. వాళ్ళ నెంబర్ కూడా నేను డిస్ప్లేలో మెన్షన్ అయితే చేస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ధన్యవాదాలు.